ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలి అని అంటే తప్పనిసరిగా ఈ పూలతో గనక మహాశివరాత్రి నాడు ఆ పరమేశ్వరుడికి అర్చన అనేది చేస్తే డెఫినెట్గా అవుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది అని అంటే అన్ని పనులు విజయవంతం అవ్వాలి అని అర్థం. అలా ఏంటంటే ఆ విధంగా జరగాలంటే ఈ పూలతో పూజించాలి. మరి ఆ రోజున చక్కగా తెల్లవారుజామున లేవటము, ఫ్రెష్ అప్ అవ్వటము, ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది సహజంగా ఆ రోజు మాత్రం పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా మ్యాక్సిమం పీపుల్ చేస్తారు నాన్న. నైంటీ నైన్ పర్సెంట్ మన హైందవ సాంప్రదాయం చేస్తారు, సనాతన ధర్మం అదంతే. పరమేశ్వరుడికి ఆ ఒక్కరోజు చేస్తే కనీసం సంవత్సర కాలం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. మీరు సంవత్సరం మొత్తం కూడా చేసినంత పుణ్య ఫలితం. అందుకని తప్పనిసరిగా పరమేశ్వరుడికి మహాశివరాత్రి నాడు మాత్రం ఈ పూలతోటి అభిషేకానంతరము ఈ పూలతో అర్చన అనేది చేయండి. చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం అయిన తర్వాత ఒక బిల్వదళం సమర్పిస్తారు. అలాగే ఇక్కడ విశిష్టత ఏమిటయ్యా, విశేషం ఏమిటా పూలు అనంటే మోదుగ పువ్వులు అని ఉంటాయి. మోదుగాకు అని అంటారు, అది బహుశా అందరికీ తెలుసు. మోదుగాకు అని అంటే విస్తరాకులు. వెనకటిలో ఇప్పుడేదో paper plates use and throw disposal ఇవి వచ్చినాయి, కానీ వెనకటిలో మోదుగాకులు దానితోటే విస్తరాకులు ఉండేవి. ఇలా పుల్లలు పెట్టి గుచ్చుతారు విస్తరాకు, చక్కగా అందులో తింటే కూడా ఒంటికి మంచిది అని చెప్పేసి. అలా మోదుగాకులకు అంటే మనం అది వాడేవాళ్ళము వెనకటిలో అంతా కూడా విస్తరాకులు అని అంటే అవే మోదుగాకుతో కుట్టినటువంటివే ఇలా చక్కగా ఉంటుంది. అందులో తినేవాళ్ళు. భోజనము అని అంటే చక్కగా కూర్చుని బాస్పట్లేసి కూర్చొని మోదుగాకులోనే వడ్డం చేసేవాళ్ళు, తినేవాళ్ళు. టేబుల్ మిల్స్ చేసిన మోదుగాకు ఆ విస్తరాకులోనే తినేవాళ్ళు. సరే, ఇంతకీ టాపిక్ ఆ చెట్టు. ఆ మోదుగ చెట్టుకి పువ్వులు అనేవి పూస్తుంటాయి. అది ఇప్పుడు సీజన్, ఇప్పుడైతే ఉంటూనే ఉన్నాయి అన్నారు. ఆ మోదుగ చెట్టుకి పూ పూసేటువంటి ఆ పువ్వులని తీసుకొని వచ్చి ఆ పువ్వులతో గనక ఆ పరమేశ్వరుడికి అర్చన అనేది చేస్తే యథార్థంగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది అని అంటాం కదా, దీనికి అంత విశిష్టత నాన్న ఈ పువ్వులకి, మోదుగ పువ్వులకి. మనం పట్టిందల్లా బంగారం అవ్వాలంటే ఈ మోదుగ పువ్వులతోటి ఆ పరమేశ్వరుడికి అర్చన అనేది చేయాలి. అభిషేక అనంతరం చక్కగా ఒకటి రెండు పువ్వులైనా సరే సమర్పించడానికి ప్రయత్నం చేయండి, అవి ఎక్కడైనా లభ్యమైతే.
లభిస్తే చేయండి, లేదా అన్ని పువ్వులు ప్రతి పువ్వు కూడా చక్కగా ఆ పరమేశ్వరుడి పాదాల చెంతకు చేరేదే. మీరు ఎటువంటి ఏ పువ్వులైనా, ఇంకా ఎర్ర మందార పువ్వులు అంటే చాలా ఇష్టం. ఎర్ర మందార పువ్వులు, మందార పువ్వుల్లో కూడా ఎరుపు రంగు మందార పువ్వులు అంటే పరమేశ్వరుడికి చాలా చాలా ఇష్టం. ఆ పువ్వులతోటి చెయ్యండి. అలాగే శంఖం పువ్వులు అని ఉంటాయి, నీలిరంగు, నీలిరంగు తెలుపు రంగు రెండూ ఉంటాయి శంఖం పువ్వులు. అందులో ఆ శంఖం పువ్వు నీలిరంగు శంఖం పువ్వుతో చేయటం విశేషం. అలాగే కొద్దిగా జలం, మనం నీళ్లు చెంబు అనేది తీసుకుంటాం, రాగి చెంబు కానీ ఏదైనా అభిషేకం కోసం. అందులో నీలం రంగు పువ్వులు వేసుంచండి, కొన్ని వేసుంచి ఆ నీటితో అభిషేకం చేయండి, అత్యద్భుతం. జనరల్గా ఆ పరమేశ్వరుడికి అలా అభిషేకము అనేది తప్పనిసరిగా ఆచరించాలి. అలా చేశారు అని అంటే పట్టిందల్లా బంగారం అవుతుంది నాన్న. మ్యాక్సిమం ప్రయత్నం చేయండి చేయటానికి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.